అందరికీ జై శ్రీరామ్. ప్రస్తుతం నేను రాయలసీమ పర్యటనకు వెళ్తున్నాను. ఈ పర్యటనలో ప్రధానంగా మూడు జిల్లాల్లో పర్యటిద్దాం. ముందుగా అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం మండలం, తర్వాత కర్నూలు జిల్లాలో ఆదోని మండలం, అలాగే తర్వాత నంద్యాల జిల్లాలో డోన్ మండలాల్లో ప్రధానంగా పర్యటిస్తాను. ఈ పర్యటన యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనకి ఈ జిల్లాల్లో ఇప్పటికే చాలా బాల సంస్కార కేంద్రాలు నడుస్తున్నాయి. ఆ బాల సంస్కార కేంద్ర టీచర్లతో సమావేశాలు, అలాగే అక్కడ చాలా గ్రామాల్లో మనం కమిటీలు వేయడం జరిగింది. ఆ కమిటీలు అలాగే ఆ జిల్లాలో ఉండేటువంటి ముఖ్య కార్యకర్తలతో సమావేశాలు ఈ పర్యటన యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ రోజు ఉదయం గుంటూరులో సుమారు ఎనిమిది గంటలకు ఆ ప్రాంతంలో బయలుదేరాను. రాత్రి ఎనిమిది గంటలకు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి కళ్యాణదుర్గానికి వెళ్తామని అనుకుంటున్నాము. ఒకసారి కళ్యాణదుర్గానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. ఇప్పుడే కళ్యాణదుర్గం వచ్చాము. సో గుంటూరులో సూర్యోదయానికి మొదలు పెడితే సూర్యాస్తమయానికి కళ్యాణదుర్గం వచ్చాము. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు కళ్యాణదుర్గానికి వచ్చాము. మా గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ తరఫున అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో సంస్థకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ చూసేది వీరే. వీరు అర్జున్ గారు, అలాగే హనుమంత్ గారు, అనిల్ గారు, ఈరన్న గారు. సో ఇక్కడ గోపి గారు ఉంటారు, వారు ప్రస్తుతం అంత లేరు. మనం ఇక్కడ రెండు రోజులు పర్యటన ఉంది. ఈ రెండు రోజులు ఒకవేళ వారు వస్తే కనుక వారిని కూడా పరిచయం చేద్దాము. సో రేపటి నుంచి రెండు రోజులు కార్యక్రమాలు ఉన్నాయి. రేపు ఉదయం నుంచి మొదలవుతాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము సంస్థ ద్వారా ఇక్కడ ఎంత కష్టపడుతున్నాము, సంస్థ నుంచి కార్యకర్తలుగా వాళ్ళు ఎంత గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఎంత కష్టపడుతున్నారు అనేది రేపు మేము చూపించే కార్యక్రమాల ద్వారా మీకు అర్థమవుతుంది. అందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్.